సోనీలో ప్రసారమయ్యే సిఐడి షో గురించి తెలియని వారుండరు. ముఖ్యంగా నైంటీస్ కిడ్స్కి బాగా ఇష్టమైన క్రైమ్ షోలలో సిఐడి ముందు వరుసలో ఉంటుంది. హిందీలో తీసిన ఈ సీరియల్ తెలుగులో కూడా డబ్ అయింది. తెలుగులో అయితే పిచ్చ క్రేజ్ సంపాదించింది. తెలుగులో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఈ షోని అలాగే ఈ షోలో క్యారెక్టర్స్ను ఓన్ చేసుకున్నారు. ఎందుకంటే ఇందులో ప్రతి ఎపిసోడ్ ఓ ట్విస్ట్తో మత్తిపోయేలా చేస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మొదలైన ఈ షో ఇప్పటికీ కొనసాగుతోంది. దాదాపు ఇరవై ఏళ్లు పైనే అవుతున్నా ఈ షోకి ఏమాత్రం క్రేజ్ తగ్గలేదు. అయితే ఈ షోలో అందరికీ గుర్తుండిపోయే క్యారెక్టర్ ఏదైనా ఉంది అంటే అది ఏసీపీ క్యారెక్టరే. ఏసిపి ప్రద్యుమన్ క్యారెక్టర్లో శివాజీ సతం జీవించేస్తారు. అందుకే ఆయన పాత్రకు అంత మంచి గుర్తింపు వచ్చింది. ప్రస్తుతం సిఐడి సీజన్ టూ ప్రసారమవుతోన్న సంగతి తెలిసిందే. ఇప్పుడు సీజన్ టూకు కూడా మంచి రెస్పాన్స్ వస్తోంది. అయితే ఏమైందో ఏమో కానీ ఏసీపీ ప్రద్యుమన్ క్యారెక్టర్ను గత కొద్ది రోజుల నుంచి దూరంగా ఉంచారు. గత కొన్ని ఎపిసోడ్ల నుంచి ప్రద్యుమన్ కనిపించడం లేదు. దీంతో ఫ్యాన్స్ తీవ్ర అసంతృప్తికి గురవుతున్నారు. సోషల్ మీడియాలో తమ అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి టైంలో Sony Entertainment టెలివిజన్ భారీ ట్విస్ట్తో పాటు షాక్ కూడా ఇచ్చింది. సిఐడి సీజన్ టూలో ఏసీపీ ప్రద్యుమన్ పాత్ర చనిపోయినట్లు ప్రకటించింది. దీంతో ఫ్యాన్స్ తీవ్ర ఆగ్రహానికి గురవుతున్నారు. సోనీ మీడియాపై రెచ్చిపోయి ట్రోల్స్ చేస్తున్నారు. అయితే ప్రద్యుమన్ క్యారెక్టర్ను చంపేయడం వెనుక సోనీ మాస్టర్ ప్లాన్ ఉందని హిందీ చిత్ర పరిశ్రమకు చెందిన విశ్వసనీయ వర్గాల సమాచారం. వారు చెబుతున్న దాని ప్రకారం సిఐడి సీజన్ టూకు ఆశించిన స్థాయిలో రెస్పాన్స్ రావడం లేదు. మంచి స్టోరీ లైన్లు, భారీ తారాగణం ఉన్నా కూడా లాభం లేకుండా పోయింది. మొన్నటి వరకు మంచి టీఆర్పీ రేటింగ్ వచ్చినప్పటికీ ఫిబ్రవరి నుంచి ఆ టీఆర్పీ రేటింగ్ తగ్గుతూ వస్తోంది. అందుకే సోనీ ఛానల్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. స్టోరీ లైన్తో పాటు తారాగణంలో కూడా కొన్ని మార్పులు చేయాలని భావించింది. ఈ నేపథ్యంలోనే శివాజీ పతం క్యారెక్టర్ను క్లోజ్ చేశారు. ఇప్పుడు మరో పాపులర్ వ్యక్తి షోలోకి ఎంట్రీ ఇవ్వనున్నారని సమాచారం. ఏదేమైనప్పటికీ ప్రద్యుమన్ లేని సిఐడి చూడటం కష్టమే అని ప్రేక్షకులు అభిప్రాయపడుతున్నారు.